హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 2026 సంవత్సరంలో చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, మన భారతదేశంలో ఈ చంద్రగ్రహణం ఉందా లేదా, ఉంటే ఏ సమయంలో చంద్రగ్రహణం ఉంది, సూతకాల సమయాలు, దాని వివరాలు, అలాగే మనకి ఈ గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు, ఇంకా కూడా ప్రతి ఒక్కటి ఈ చంద్రగ్రహణం గురించి నేను తిరుమల సమాచారం కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఎందుకు తిరుమల సమాచారం అంటే మనకి చంద్రగ్రహణం అనేది ఈసారి పౌర్ణమితో వచ్చిందండి. పూర్తి చంద్రగ్రహణం ఉంది మనకి ఈసారి. కనుక చంద్రగ్రహణం రోజు తిరుమలలో గరుడ సేవ చేస్తూ ఉంటారు. ప్రతి నెల కూడా గరుడ సేవ ఉందా లేదా, గుడి టైమింగ్స్, తిరుమలలో ఒక 10.5 గంటల పాటు గుడి మూసేస్తారండి. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చిందంటే మర్చిపోకుండా లైక్ చేయండి. మీ బంధువులకి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది, గర్భిణీ స్త్రీలు ఎవరన్నా ఉన్నారు అనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చంద్రగ్రహణం గురించి చెప్తానండి. చంద్రగ్రహణం ఎప్పుడు జరుగుతుంది, సమయం, సూతకాలం గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం మొదటి చంద్రగ్రహణం మార్చి 3వ తేదీ 2026 సంవత్సరం మార్చి 3వ తేదీన సంభవిస్తుంది. మంగళవారం రోజండి. ఇది పాల్గొన పూర్ణిమ రోజున జరుగుతుంది. భారత కాలమానం ప్రకారం గ్రహణం వచ్చేసి మధ్యాహ్నం 3 గంటల 20 నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం 6 గంటల 47 నిమిషాల వరకు ఉంటుందండి. అంటే మొత్తం కూడా మనకి మొత్తము 3 గంటల 27 నిమిషాల పాటు ఈ చంద్రగ్రహణం సమయం ఉంది. మరి భారతదేశంలో చంద్రుడు ఉదయించే సమయంలో సాయంత్రం 6 గంటల 26 గంటలకు గ్రహణం ప్రారంభమై సాయంత్రం 6 గంటల 30 నిమిషాల వరకు కొనసాగుతుంది. పూర్తిగా రెడ్ మూన్ వచ్చేస్తుందండి. ఆ తర్వాత గ్రహణం అనేది క్రమంగా ముగుస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించినందున దాని సూతకాలం కూడా చెల్లుబాటుగా పరిగణింపబడుతుందండి. సూతకాలం ఈరోజు ఉదయం నుండి, ఈ సూతకాలం చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఈ లోపే పూజలు చేసుకోవడం, ఏదన్నా భోజనం చేసేసి ముందుగానే ఉండండి. ఎందుకంటే ఆ సూతకాలం చాలా ఇంపార్టెంటు. గర్భిణీ స్త్రీలు కూడా ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు ఉదయం 9 గంటల లోపే అన్నీ తినవలసింది అన్నీ తినేసేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉదయం ప్రారంభం, ఎప్పుడు ఉదయం నుండి ప్రారంభమై గ్రహణం ముగిసే వరకు ఉంటుందని నమ్ముతారండి సూతకాలం అనేది. చంద్రగ్రహణం సాయంత్రం 6:26 నుండి 6:46 గంటల వరకు ఉంటుంది. అంటే సంపూర్ణ గ్రహణం 20 నిమిషాలు కొనసాగుతుంది. చంద్రగ్రహణం కారణంగా సూతకాలం మార్చి 3వ తేదీ ఉదయం 9:39 నుండి ప్రారంభమవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మార్చి 3వ తేదీ ఉదయం 9:39 నుండి సూతకాలం ప్రారంభమై సాయంత్రం మనకి 6:50 వరకు ఈ సూతకాలం పూర్తిగా ఉంటుంది ఫ్రెండ్స్. సూతకాల సమయంలో పూజ లేదా ఏదైనా కొత్త శుభకార్యం ప్రారంభించకూడదండి. ఈ సమయంలో మతపరమైన నియమాలను పాటించడం మంచిదిగా భావిస్తారు. అంటే దేవుడికి మనం మౌనంగా కూర్చొని దేవుడిని జపాలు చేసుకోవటం, జపం చేయటం, ఓం నమో భగవతే వాసుదేవాయ, మీకు ఏ నామం అయితే ఇష్టమో ఆ స్వామిని, మీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ స్వామిని జపించుకుంటూ ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లోనే ఉండండి, బయటకు వెళ్ళొద్దు. హోలీ రోజున ఈ చంద్రగ్రహణం పాక్షిక చంద్రగ్రహణంగా ఉంటుంది. భారతదేశంతో పాటు యూరప్, ఆసియా, ఉత్తర మరియు దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా మరియు ఆఫ్రికాలో అనేక ప్రాంతాల్లో కూడా సంభవిస్తుందండి హోలీ. ఇప్పుడైతే హోలీ ఇంపార్టెంట్ చాలామందికి. హోలీ గురించి కూడా చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. పాల్గొన పూర్ణిమ తిథి వచ్చేసి మార్చి 2వ తారీఖు సాయంత్రం 5:55 గంటలకు ప్రారంభమై మార్చి 3 సాయంత్రం 5:07 ముగుస్తుంది. ఈ కారణంగానే మార్చి 3న హోలికా దహనం, మరి 4వ తారీఖు హోలీ జరుపుకోవాలండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం, లెక్కల ప్రకారం చంద్రగ్రహణం ముగిసిన తర్వాత మాత్రమే హోళికా దహనం శుభప్రదమైనగా భావించబడుతుంది. హోళికా దహనం శుభ సమయం వచ్చేసి సాయంత్రం 6:25 నుండి రాత్రి 8:50 వరకు ఉంటుంది. ఇది మత విశ్వాసాల ప్రకారం సూతకాలం నుండి గ్రహణం మూసే వరకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించకూడదు, ప్రయాణాలు మానుకోవాలి, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచించబడింది. గ్రహణం సమయంలో ఆహారం తీసుకోకూడదనే సాంప్రదాయం ఉందండి. ఈ సమయంలో మంత్రాలను పఠించడం, ధ్యానం చేయటం మరియు దేవుణ్ణి స్మరించుకోవడం శుభప్రదమైనదిగా పరిగణింపబడుతుంది. మరొక ముఖ్య విషయం ఏమిటంటే చంద్రగ్రహణం కారణంగా తిరుమల శ్రీవారి ఆలయం సుమారు 10.5 గంటల పాటు మూసివేయబడుతుందండి. మార్చి 3న ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7:30 గంటల వరకు తలుపులు మూసివేసి తర్వాత శుద్ధి అనంతరం రాత్రి 8:30 గంటలకు దర్శనం పునః ప్రారంభమవుతుందండి. అష్టదళ పాద పద్మారాధన, అదే అష్టదళ పాద పద్మారాధన, కళ్యాణోత్సవం వంటి సేవలు రద్దు చేయబడుతుంది. కాబట్టి భక్తులు ఈ విషయాలను గమనించి తమ యాత్రలను ప్లాన్ చేసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానాలు కోరిందండి. తిరుపతికి ఎవరన్నా వచ్చేవాళ్ళు ఈ చంద్రగ్రహణం చూసుకొని మీరు టికెట్ ఏదన్నా పెట్టుకొని ఉంటే 300 టికెట్స్ కానీ ఏదన్నా దర్శనం టికెట్స్ కానీ పెట్టుకొని ఉంటే ఆ రోజు వరకు మీరు సమయాలు చూసుకోండి. ఉదయంనే క్లోజ్ చేస్తారు కాబట్టి రాత్రికి 8:30 గంటల తర్వాతే దర్శనం ఉంది కాబట్టి మీరు తిరుమల వచ్చేవాళ్ళు ఇబ్బంది పడకుండా ఈ వీడియో ఇది ఎవరైనా తిరుమల వెళ్దాం అనుకున్న వాళ్ళకు కూడా మీరు షేర్ చేసినట్టయితే ఈ వీడియోని చాలామందికి ఉపయోగపడుతుందండి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ చంద్రగ్రహణం సమయాలు పాటించి మీరు జాగ్రత్తగా ఉండండి. అందరూ శుభంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.